ఒక్కోసారి మనం అనుకున్న వాళ్ళు కూడా మనల్ని మోసం చేస్తారు డూడ్స్. అందుకే ఎక్కువ ఎవరిని నమ్మకండి, నమ్మితే పోతారు. ఈ కథ మీకు అర్థం కావాలంటే మీరు రెండు విషయాలు తెలుసుకోవాలి. ఒకటి నా గురించి మరియు నా బ్రదర్ గురించి, రెండు విక్రమ్ గురించి. విక్రమ్ అనేవాడు ఎవడు, ఏంటి, అసలు తను ఏం పని చేసేవాడు అనేది మీకు అర్థమైతేనే నా గురించి నా బ్రదర్ గురించి అర్థమవుతుంది. ఎప్పుడో 2015 ఫిబ్రవరి 8న జరిగిన ఒక సంఘటన 2023 అక్టోబర్ నెలలో హ్యాపీగా బతుకుతున్న మా ఈ జీవితాన్ని రోడ్డుకి ఈడ్చింది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే విక్రమ్ గురించి, విక్రమ్ చేసే పని గురించి తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు మనం 2015 ఫిబ్రవరి 8కి వెళ్ళాల్సి ఉంది. అప్పుడు జరిగిన ఆ కథ తెలిస్తేనే ఇప్పుడు జరుగుతున్న 2023 అక్టోబర్లో ఉన్న ఈ కథ తెలుస్తుంది. తెలుసుకుందామా?
ఈ ప్రపంచంలో ఎన్నో విలువైన వస్తువులు ఉన్నాయి. ఉదాహరణకి వాటిలో ఒకటే ఈ బుద్ధ విగ్రహం. అవును, ఈ విగ్రహం చాలా విలువైంది. ఎందుకంటే ఈ విగ్రహం ఇప్పటిది కాదు, ఎన్నో వేల సంవత్సరాల నుంచి మన భారతదేశంలో ఉన్న ఒక అరుదైన విగ్రహాల్లో ఒకటి ఈ బుద్ధ విగ్రహం. అయితే ఈ విగ్రహాన్ని దొంగలించడానికి ఎంతో మంది కేడి దొంగలు ప్రయత్నించారు, కానీ వాళ్ళలో ఒక్కడు కూడా దాన్ని ముట్టుకోలేకపోయారు. ఈ విగ్రహాన్ని మన ఇండియా ఒక మ్యూజియంలో పెట్టి అంత భద్రంగా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తుంది. ఎందుకంటే ఈ విగ్రహం అంత వెలకట్టలేనిది. అయితే ఈరోజు నా 20 ఏళ్ల కల నెరవేరబోతుంది. ఈరోజు నేను ఆ బుద్ధ విగ్రహాన్ని నా టీంతో కలిసి దొంగలించబోతున్నా. ఏంటి ఈ కథ అంతా విన్నాక చాలా రొటీన్గా అనిపిస్తుందా? చూడు తమ్ముడు, ఇప్పుడు వరకు నేను చెప్పింది ఒకప్పుడు జరిగిపోయిన కథ, కానీ ఇంక నుంచి జరగబోయే కథ వేరేలా ఉండబోతుంది.
ఇప్పుడు ఒకడొక విగ్రహం గురించి భారీగా ఎలివేషన్ ఇచ్చాడు, చూశారుగా? ఆడే విక్రమ్ అంటే. ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది విక్రమ్ ఎవడు, ఏం పని చేస్తూ ఉంటాడు అనేది. ఇంకా విక్రమ్ ఆ విగ్రహాన్ని ఎలా దొంగిలించాడో చూద్దాం.
హలో, వినపడుతుందా?
ఆ విక్రమ్ చెప్పు, వినపడుతుంది. మన వాళ్ళందరూ రెడీగా ఉన్నారు.
ఓకే, R1, మన పని పూర్తయ్యేంత వరకు మ్యూజియం బయట నుంచి లోపలికి ఒక్క వ్యక్తి కూడా రావడానికి వీల్లేదు, ఓకేనా?
సరే.
R2, వినపడుతుందా?
చెప్పు.
దొంగతనం జరిగినంతసేపు మ్యూజియంలో ఉన్న స్టాఫ్ మొత్తం నీ చేతుల్లో ఉండాలి. సెక్యూరిటీ గార్డ్స్తో సహా అందరూ. ఒక్కడికి కూడా ప్రస్తుతం మ్యూజియంలో ఏం జరుగుతుంది అన్న విషయం తెలియడానికి వీల్లేదు. అందరినీ నీ కంట్రోల్లో ఉంచుకో, ఓకేనా?
సరే విక్రమ్.
R3, నీ పని చాలా ముఖ్యమైనది. R3, గుర్తుంది కదా, దొంగతనం జరిగినంతసేపు మ్యూజియంలో ఉన్న ఒక్క CCTV camera కూడా పనిచేయడానికి వీల్లేదు. మొత్తం సెక్యూరిటీ CCTV కెమెరాల్ని నీ కంట్రోల్లో పెట్టుకో. ఒక్క ఫుటేజ్ కూడా తర్వాత ఎవ్వడికి దొరకకూడదు, బయటికి లీక్ అవ్వకూడదు, ఓకేనా R3?
ఆ విషయం నాకు వదిలేయ్, నేను చూసుకుంటా.
R4, నేను ఎప్పుడైతే విగ్రహాన్ని తీస్తానో అప్పుడు ఒక అల్లారం మోగుతుంది. ఆ అల్లారం మోగకుండా చేయాల్సిన బాధ్యత నీదే, గుర్తుంది కదా? విగ్రహం తీసిన తర్వాత మ్యూజియంలో ఎటువంటి సెక్యూరిటీ అల్లారం మోగడానికి వీల్లేదు. మొత్తం సెక్యూరిటీ సౌండ్ సిస్టమ్ని, అల్లారాన్ని నీ చేతుల్లో ఉంచుకో నేను చెప్పేంత వరకు. ఒకవేళ కానీ అల్లారం మోగితే మ్యూజియంకి కాదు, డైరెక్ట్గా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ లీక్ అయిపోతుంది. ఇంకా R5 గుర్తుందిగా, నా కమాండ్ కోసం వెయిట్ చేయి. ఓకే టీమ్, మన ఈ మిషన్ 2815ని ఇంకా మొదలు పెడదాం. All the best.
దొరికింది దొరికింది బుద్ధ విగ్రహం. నా ఎన్నో ఏళ్ల కల ఈరోజు నెరవేరింది. ఈ బుద్ధ విగ్రహంతో ఎవ్వరు ఊహించండి చేయబోతున్నా. హలో R4, చెప్పు, వినపడుతుంది?
హలో విక్రమ్, నేను R4ని. విక్రమ్, అర్జెంటుగా తప్పించుకో. మనం అన్ని కంట్రోల్ చేయగలిగాం కానీ ఆ అల్లారాన్ని కంట్రోల్ చేయలేకపోయాం. అది చాలా అడ్వాన్స్ టెక్నాలజీ. ఇంకొన్ని సేపట్లో అలర్ట్ అలారం మోగబోతుంది. ఇన్ఫర్మేషన్ పోలీసులకి తెలిసిపోతుంది. విక్రమ్, అలారం మోగబోతుంది, అర్జెంటుగా తప్పించుకో.
మరి మీరు?
మా గురించి ఆలోచించకు విక్రమ్, మేము బయటే ఉన్నాం, మేము ఎలాగోలాగా తప్పించుకోగలం. కానీ నువ్వు మ్యూజియంలోనూ అలారం మోగిందంటే పోలీసులు వెంటనే వచ్చేస్తారు. విక్రమ్, ఏదోలాగా అర్జెంట్గా లోపల నుంచి బయటికి రా. ఇంకొంతసేపట్లో అల్లారం మోగబోతుంది. విక్రమ్, తప్పించుకో.
ఓకే ఓకే సరే, ప్యానిక్ అవ్వకు.
హలో హలో విక్రమ్, సిగ్నల్ కట్ అయ్యేలా ఉంది.
హలో R4, చెప్పేది వినపడుతుందా?
విక్రమ్ తప్పించుకో.
R4, hello hello hello. Shit, call cut అయినట్టుంది. సరే, ఇంకైతే ప్లాన్ 2ని మొదలు పెడతా. ఎట్లయితే గట్లయింది, ఈ విగ్రహాన్ని నాతోనే తీసుకుపోతా.
అంటా ఉంటారుగా, ఎంత పెద్ద దొంగ అయినా చిన్న తప్పు చేస్తాడని. విక్రమ్ విషయంలోనూ అదే జరిగింది. కానీ ఇక్కడ విక్రమ్ తప్పు చేశాడో లేదో తెలియదు, కానీ తప్పు అయితే జరిగిపోయింది. అనుకోకుండా అల్లారం మోగిపోయింది. మరి ఇప్పుడు అంత సెక్యూరిటీ నుంచి ఆ విగ్రహంతో విక్రమ్ ఎలా బయటపడతాడనేది నాకు కూడా ఒక క్వశ్చన్ మార్కే. బట్ విక్రమ్ అక్కడి నుంచి ఎలా బయటపడ్డాడు అనేది తెలిసిన తర్వాత నేనే ఒక క్వశ్చన్ మార్క్లా మారిపోయా. ఇంతకీ విక్రమ్ అంత సెక్యూరిటీ నుంచి ఎలా బయటపడ్డాడో తెలుసా? చూడండి, తెలుసుకుందాం.